మన జహీరాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే సారు రావడం చాలా సంతోషం.
అయితేనే బాగుంటుంది.
మాణిక్రావు సార్ గారు మరి బాబు జగజీవన్ రావు గారికి పూలమాలతో సత్కరిస్తుంటున్నారు.
అది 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 కరెక్ట్ చేసిన సార్ కూడా అట్లనే. ఆ, ఇట్లా మొత్తం.
మాణిక్రావు సారు రావడం చాలా సంతోషం కాబట్టి మన జహీరాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాణిక్రావు సార్ గారు, బాబు జగజీవన్ రావు కూడా మన మధ్యలో చాలా సంతోషము. అబ్రామ్ గారు, జయరవన్న గారు, మన వాళ్ళ బృందంకు కూడా మరి బాబు జగజీవన్ రావు జయంతిని పురస్కరించుకుని నమస్కారం తెలియపరుస్తుంటున్నాము. అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేస్తుంటున్నాం. ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల సభ కార్యక్రమము నిర్ణయించలేము. మోతి సంఘం నుంచి దయచేసి ఎండ ఎక్కువ ఉంది కాబట్టి సంకల్పం సంఘం గారు, సంకల్పం సంఘం అంతా కలిసి అక్కడ మజ్జిగ ఏర్పాటు చేసినారు కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మజ్జిగను అందరూ కూడా చేస్తుంటున్నాము. మరి బాబు జగజీవన్ రావు గారికి మన మధ్యలకు నాసన్న.